ఓకే, అందరికీ hi friends, welcome back to our channel Bala official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో మీకు మామూలుగా అయితే మనం 10th, inter, degree అలాగే IT, diploma ఇలా క్వాలిఫికేషన్కి సంబంధించి మనం jobs ని అయితే గ్యాదర్ చేసి చెప్తూ ఉంటాను కదా. సో అలాగే ఇప్పుడు కొంచెం హయ్యర్ క్వాలిఫికేషన్ వాళ్ళకి, అంటే బీటెక్ వాళ్ళు కావచ్చు, హెచ్ఆర్ కావచ్చు, అడ్మిన్ కావచ్చు, కొన్ని క్వాలిఫికేషన్స్ వాళ్ళకైతే జాబ్ అయితే ఒక కంపెనీలో అయితే అవైలబుల్లో ఉన్నాయి, సరేనా. సో ఆ కంపెనీలో మన ఫ్రెండ్ ఒక అబ్బాయి అనేవాడు పనిచేస్తుంటాడు. సో అతను నేను యాక్చువల్లీ నేను అడిగిన ఎవరు అంటే 10th, inter, diploma వాళ్ళకి, IT వాళ్ళకి ఏమైనా jobs ఉన్నాయనేసి నేను అడగడం జరిగింది. సో ప్రజెంట్ అయితే వాళ్ళకి లేవు, వాళ్ళ తర్వాత చెప్తాను నేను. ప్రజెంట్ అయితే ఇవి ఉన్నాయని చెప్పేసి ఒక ఫామ్ అయితే మనకు పంపించడం జరిగింది, సరేనా. సో అది ఏ కంపెనీ, అలాగే ఎవరికైతే jobs అయితే అవైలబుల్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అనేది క్లియర్గా అయితే ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. సో ఇంటర్ డిగ్రీ వాళ్ళు కూడా దీన్ని చూడండి, సరేనా. అలాగే ఈ మధ్య మన ఛానల్లో బీటెక్ వాళ్ళు కూడా కామెంట్ చేస్తున్నారు, మీరు చూస్తున్నారు కదా, సరేనా. సో వాళ్ళు కూడా ఏదైనా ఉపయోగపడితే ఉపయోగపడవచ్చు. దీంట్లో ఈ జాబ్ మనం రావాలంటే ఎక్స్పీరియన్స్ కావాలి, అలాగే శాలరీస్ కూడా చాలా బాగున్నాయి అనమాట. సో 50 వరకు ఉన్నాయి, ఆల్రెడీ మీరు తమిళ చూసే ఉంటారు, సరేనా. సో 30 to 50K ఎవరికి వస్తుంది, ఎలా వస్తుంది, ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, అసలు మీకు ఏం వర్క్ వచ్చి ఉండాలి అనేది నేను ఈ వీడియోలో మీకు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సరేనా. సో ఇంత క్వాలిఫికేషన్ వాళ్ళకి ఎప్పుడైతే నేను జాబ్ అయితే చేయలేదు, సరేనా. ఒకవేళ ఏదైనా పొరపాటుగా ఉంటే మీరు అడ్జస్ట్ అవ్వండి, సరేనా. ఫర్దర్గా మీకు ఏదైనా ఇంటిమేషన్ కావాలంటే లాస్ట్ నేను మెయిల్ ఐడి కావచ్చు, అలాగే నెంబర్ కావచ్చు, నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. సో ఎలా అప్రోచ్ అవ్వాలని కూడా ఈ వీడియో మీకు మెన్షన్ చేస్తాను, ఓకేనా. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు మీరు ఎవరైనా కొత్తగా వచ్చి మన ఛానల్ చూసినట్టయితే 10th వాళ్ళు కావచ్చు, ఇంటర్ వాళ్ళు కావచ్చు, డిగ్రీ వాళ్ళు కావచ్చు, IT, diploma, ఇంకా బీటెక్, బీఈ, ట్రిపుల్ ఈ అట్లా ఉంటాయి. ఎవరు చూస్తున్నా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. సో నా తోచినంతలో, నేను చేయగలిగినంతలో జాబ్ ఎక్కడున్నాయో, వ్యాకెన్సీస్ ఎక్కడున్నాయో నేను కనుక్కొని మీకు వీడియో రూపంలో అయితే మీకు ప్రొవైడ్ చేస్తూ ఉంటాను, ఓకేనా. సో ఈ మధ్యకాలంలో మనకు సబ్స్క్రైబర్లు కూడా కొంచెం పెరుగుతూ ఉన్నారు, మరీ ఎక్కువగా పెరగట్లేదు. సో రోజుకు ఒక 5 మంది 10 మంది పెరుగుతున్నారు. మిగతా ఛానల్ చూస్తే, అంటే మిగతా ఛానల్ అంటే అవి వేరే ఛానల్ అనమాట, అంటే ఎంటర్టైన్మెంట్ కావచ్చు, ఇంకేదైనా ఫ్యాక్ట్స్ కావచ్చు, అట్లా రోజుకి 50, 100 పెరిగిపోతున్నారు అనమాట. సో ఆ ఛానల్ ఏంటంటే మీకు జస్ట్ సో ఎప్పటికప్పుడే అనమాట. సో మన ఛానల్ ఏంటంటే సో jobs గురించి చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ jobs కోసం ఎంత కష్టపడి వీడియో చేస్తుంటాం అనేది నేను ఒక వీడియో లాంచ్ చేశాను కదా, సో దాన్ని చూసింటే మీకు అర్థమవుతుంది అనమాట. ఈ DP coca chocolate సంబంధించి ఆల్రెడీ 2 వీడియోస్ నేను చేస్తున్నాను, కానీ అది స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి ఎక్కువ పోస్టులు లేవు. ఇప్పుడు ప్లాంట్ 1, ప్లాంట్ 2 రెండు రెడీ అయినాయంట. సో దానికి సంబంధించిన జేడీ కోసం నేను వెయిట్ చేస్తున్నాను. ఆ అబ్బాయి ఏంటంటే ప్రజెంట్ దీని చేయి బ్రో, నేను మళ్ళీ ఎప్పుడైతే తీసుకుంటారో అప్పుడు మీకు పంపిస్తాను డీటెయిల్స్, ఆ వీడియో చేద్దరు కానీ అని చెప్పడం జరిగింది. సో ప్రజెంట్ అయితే వీళ్ళ కోసం అయితే చేస్తున్నాను, సరేనా. సో మొత్తం నేను చెప్పేది ఏంటంటే, సో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని చూడడానికి ట్రై చేయండి, సరేనా. ఎలాగో మీకు ఉపయోగపడే కంటెంట్ కాబట్టి సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో పెట్టుకొని, అలాగే పక్కన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ మీ దగ్గర వస్తాయి, సరేనా. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం.
ఫ్రెండ్స్, మనం ఇంకా వీడియోని స్టార్ట్ చేస్తే జాగ్రత్తగా వినండి. నేను నిదానంగా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తాను. సో ఈ క్వాలిఫికేషన్ ఎవరైనా ఉంటే అప్రోచ్ అవ్వచ్చు, సరేనా? మీకు జాబ్ అనేది వస్తుందన్నమాట. సో దగ్గరకైతే ఈ విషయం తెలిసి ఉంటుంది. సో ఎవరన్నా దూరం నుంచి కూడా ట్రై చేస్తున్నారు అనమాట. ఈ బీటెక్ వాళ్ళు కావచ్చు, అడ్మిన్ వాళ్ళు కావచ్చు, ఎవరో ఒకటి ట్రై చేస్తూ ఉంటారు. సో ఈ మాత్రం ఆపర్చునిటీ కూడా రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో వాళ్ళ కోసం నేను వీడియో చేస్తాను, సరేనా? జాగ్రత్తగా వినండి. ఇంకా చూస్తే ఇక్కడ చూడొచ్చు, hi good morning all, we are hiring following experienced candidates for our factory అని ఫస్ట్ పాయింట్. ఇంకా నెక్స్ట్ సెకండ్ పాయింట్ చూద్దాం. Location near to Sri City, Varadayyapalem, Tirupati district. సరేనా? ఇది లొకేషన్ అనమాట, కంపెనీ ఉన్న లొకేషను. నెక్స్ట్ చూస్తే ఇక్కడ కావాల్సిన వాళ్ళకి ఏజ్ అనేది వీళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. 40 years below males only అంటున్నారు, సరేనా? మీకు తెలుసు కదా, 40 years లోపునే ఓన్లీ మేల్స్ వరకే అడుగుతున్నారు, ఫీమేల్స్కి అయితే వీళ్ళు చెప్పలేదు. నెక్స్ట్ ఏంటంటే నెంబర్ 1 చూస్తే first point, executive HR journalist 1 number కావాలి. HR and admin minimum 4 to 7 years experience, CTC అంటున్నారు. అంటే CTC అంటే కాస్ట్ టు కంపెనీ అని చెప్పారు, సరేనా? నెక్స్ట్ దీనికి చూస్తే శాలరీ చూద్దాం. దీనికి వచ్చే శాలరీ ఏంటంటే 32,000 to 40,000 per month అని చెప్తున్నారు, ఓకేనా? దీంట్లో ఎక్సెల్ నాలెడ్జ్ is must అంటున్నారు అనమాట. సో ఎక్సెల్ తెలుసు కదా, అదొక కోర్స్ అనమాట, కొంచెం అయితే ఐడియా ఉంది, సరేనా? ఇంకా లెక్క చూస్తే అలాగే దాని కింద చూడండి, వూల్ కప్పు అలాగే mapping pivot tables knowledges must అంటున్నారు. వాటితో పాటు ఇవి కూడా ఉండాలంటున్నారు. సో అసలు ఈ పేర్లే నాకు కొత్తగా ఉన్నాయన్నమాట, సరేనా? మీరు చేస్తుంటారు కాబట్టి మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ చూస్తే సెకండ్ పాయింట్ చూద్దాం. Assistant by manager maintenance 1 number, minimum 6 to 10 years experience అంటున్నారు, సరేనా? అప్ టు వచ్చి CTC 50,000 per month అంటున్నారు అనమాట, ఓకేనా? బాగా జాగ్రత్తగా ఉండండి. Assistant by manager maintenance 1 number కావాలి, ఒక్కరే కావాలంటున్నారు. తర్వాత వచ్చి minimum 6 to 10 years experience up to CTC వచ్చి 50K per month అంటున్నారు అనమాట, సరేనా? సో ఈ క్వాలిఫికేషన్ నాకు తెలిసి ఎవరైనా సీనియర్స్ ఉంటే వాళ్ళకి ఉండే ఉంటుంది, ఎవరైనా ఫ్రెష్గా ఉండే వాళ్ళకైతే కొంచెం కష్టం. సో 6 to 10 years అంటే మీకు ఒక 8 years కానీ ట్రై చేసుకోవచ్చు. సో మీకు టాలెంట్ ఉంటే, సో ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కన్నా మీ టాలెంట్ చూపించారంటే సో తప్పకుండా జాబ్ అనేది మనం కొట్టుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే థర్డ్ పాయింట్ చూద్దాం. Fabricator 2 members with industrial experience అని అంటున్నాడు, సరేనా? ఈ ఫ్యాబ్రికేటర్ కూడా నాకు పెద్దగా అయితే ఐడియా లేదు, విన్నాను ఎక్కడో. సో 2 members కావాలంటున్నారు, సరేనా? అది కూడా విత్ ఇండస్ట్రియల్ ఎక్స్పీరియన్స్ అంట. అంటే ఆల్రెడీ ఇండస్ట్రియల్ ఎక్కడైనా వర్క్ చేస్తుంటే కావాలంటున్నారు, సరేనా. Interested candidates please send your resume, please don't call అంటున్నారు. సో నేను ఒక నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్కి మీరు జస్ట్ మీ రెజ్యూమ్ని ప్రొవైడ్ చేయండి, అంతేగాని కాల్ అయితే చేయకండి. కాల్ చేసినా కానీ ఈ కంపెనీ దగ్గర నేను మీకు కాల్స్ అయితే రీచ్ కదనమాట. అక్కడ టవర్స్ అనేటివి పనిచేయవు, సరిగ్గా సిగ్నల్స్ రావు అనమాట. కాబట్టి ఏంటంటే మీకు పనిచేసేది అంటే వాట్సాప్ అలాగే మెయిల్ ఐడి ఇస్తాను, మెయిల్ ఐడి మాత్రం మీకు పనిచేస్తుంది అనమాట. మీ రెజ్యూమ్ని మీరు పంపించాలంటే ఈ మెయిల్ ఐడికి పంపించుకోవచ్చు అనమాట. మెయిల్ ఐడి చూడొచ్చు, kshankar@mcoca.com. ఈ మెయిల్ ఐడికి మీరు రెజ్యూమ్ సెండ్ చేసుకోవచ్చు. లేకుంటే పైన నుంచి నెంబర్ ఇచ్చాను కదా, వాట్సాప్ నెంబరు 7337447211. ఈ నెంబర్కి కన్నా మీరు రెజ్యూమ్ని PDF ఫైల్లో పంపించారంటే వాళ్ళే వెరిఫై చేసి మీరు కన్నా ఎలిజిబుల్ అయితే వాళ్ళే మీకు కాల్ బ్యాక్ అనేది చేస్తారనమాట. ఇది అన్ని కంపెనీ వాళ్ళు ఫాలో అయ్యేదే, మీకు తెలిసే ఉంటుంది, కొత్తగా నేను చెప్పక్కర్లేదు. కాకపోతే నేను ఒకసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ వరకు మీకు క్వాలిఫికేషన్లు అలాగే ఎక్స్పీరియన్స్ అలాగే శాలరీస్ మొత్తం మీకు చెప్పానని అనుకుంటున్నాను. మీకైనా అర్థం కాకపోతే దయచేసి ఒకసారి వీడియోని ఒకసారి బ్యాక్కి వెళ్ళి మళ్ళీ ఫస్ట్ నుంచి చూడడానికి అయితే ట్రై చేయండి, సరేనా. అలాగే నేను క్లియర్గా మీకు చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ అడ్రస్ చూద్దాం. అడ్రస్ ఎక్కడ అంటే ఇది సింపుల్ అనమాట, మీరు కష్టపడక్కర్లేదు. వీళ్ళు ఎవరంటే first location near to Sri City, Varadapalem, Tirupati district అన్నారు కదా. కానీ శ్రీ సిటీకి ఇక్కడికి చాలా దూరం, దగ్గర దగ్గర 10 నుంచి 15 కిలోమీటర్ల దాకా దూరం ఉంటుంది. ఇప్పుడు మీకు క్లియర్గా నేను అడ్రస్ అనేది ప్రొవైడ్ చేస్తాను చూడండి. సో మీరు తమిళనాడు నుంచి వచ్చినా, లేకుంటే ఇట్లా విజయవాడ, నెల్లూరు నుంచి వచ్చినా, తిరుపతి, ఇలా అనంతపురం, చిత్తూరు, బెంగళూరు ఎక్కడి నుంచి వచ్చినా కానీ మీరు ప్రాపర్గా ఎక్కడికి వస్తారంటే తడకు వస్తారు, సరేనా. తడకొచ్చి మీరు వరదపాలెం వచ్చే రూట్ బస్ ఎక్కి మీరు ఇలాగ అర్దూరు పోవాలని అంటే ఎవరన్నా చెప్తారు, సరేనా. కడూరు క్రాస్ దిగేసి మీరు వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఈ కడూరు క్రాస్ ఎక్కడ ఉంటుందంటే వరదపాలెంకి తడకి మధ్యలో ఉంటుందన్నమాట కడూరు క్రాస్ అనేసి, సరేనా. ఇదైతే నేను లొకేషన్ ఇక్కడ పక్కనేస్తాను, మీరు చెక్ చేయొచ్చు. అక్కడ దిగేసి మీరు బస్సులు కావచ్చు, ఆటోస్ కావచ్చు, మీకు అవైలబుల్లో ఉంటాయి, మీరు వెళ్ళిపోవచ్చు, సరేనా. ఇక్కడ అడ్రస్ ఒకసారి మీకు చెప్తాను చూడండి, డిస్ప్లే చేస్తాను. DP Coca private limited, Aruduru village, via Satyavedu route, Varadapalem మండలం, తిరుపతి డిస్టిక్, ఏపీ అనమాట, సరేనా. సో సత్యవేడు వెళ్ళే రూట్లో వస్తుందన్నమాట ఇది. యాక్చువల్గా వీళ్ళు ఇక్కడ ఈ వయా సత్యవేడు అనేది వాళ్ళు ఇవ్వలేదు, సో నేను యాడ్ చేశాను అనమాట. ఇది నేను ఎడిట్ చేసి నేను యాడ్ చేసి మీకు అర్థమవుతుంది అనేసి. ఎవరైనా కానీ వయా సత్యవేడు అంటే ఎవరైనా చెప్పేస్తారు మీకు, ఓకేనా. ఇది డీబీ కోకా చాక్లెట్లు ప్రజెంట్ ఉన్న ఒక 3-4 పోస్టులు అనమాట. పోస్టులు 3-4 ఉన్నా కానీ శాలరీస్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ చాలా ఎక్కువ ఉండాలి, సరేనా. ఎవరన్నా ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఉంటే దీనికి అప్రోచ్ అవ్వండి, మీ జాబ్ లేని వాళ్ళు జాబ్ తెచ్చుకోండి, సరేనా, ఓకేనా. ఇది ఇవాళ వీడియో. సో ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను, సరేనా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, అందరికీ నమస్తే.